దగ్గర అన్న, నువ్వు.
వాడు కట్టేంత వరకు ఏం వాడకండి. ఓకే.
बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय।
అతిపెద్ద లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగం. అంబేద్కర్ గారి నాయకత్వంలో ఎంతోమంది మేధావులు వివిధ ప్రపంచ దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసి క్రోడీకరించి దేశానికి అవసరమైన దేశ సంస్కృతి, వారసత్వం, లౌకిక తత్వం, స్వాతంత్ర ఇచ్ఛ, ఆత్మగౌరవం ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అద్భుతంగా పౌరులకు ప్రాథమిక హక్కులు, ప్రజలందరికీ బాధ్యతలు సమానంగా అప్పగిస్తూ రాజ్యాంగాన్ని నిర్రచించడం జరిగింది. ఇవాళ 76వ రాజ్యాంగ దినోత్సవం. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. రాజ్యాంగాన్ని రక్షించుకుంటేనే దేశాన్ని రక్షించుకోగలుగుతాం. రాజ్యాంగం మనకిచ్చిన హక్కులను సద్వినియోగం చేసుకుంటూ దేశ అభివృద్ధికి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి మనమంతా కలిసిమెలిసి పాటుపడదామని సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై భారత్.